కేంద్ర ప్రభుత్వం మన దేశ పౌరులైనటువంటి ఆదివాసుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నది. మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి మావోయిస్టుల పేరుతోని అక్కడ ఉన్నటువంటి అడవిని, దేశంలో ఉన్నటువంటి అడవిని కార్పొరేట్లకు అప్పచెప్పనీకి ఆదివాసులను ఈరోజు బూటక ఎన్కౌంటర్ ఆదివాసులను ఎన్కౌంటర్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మావోయిస్టులు కూడా మేము శాంతి చర్చలు జరుపుతాము, శాంతికి మేము కూడా ఆయుధాలు తీసేస్తామని చెప్పేసి కూడా ప్రకటన చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం విన్నవించుకోకుండా కూడా వినిపించుకోకుండా కూడా కాల్పులు అనేది జరుపుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు operation kagarను కూడా వెంటనే కూడా నిలిపివేయాలి, మావోయిస్టు పార్టీతోని చర్చ జరపాలని చెప్పేసి కూడా మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కావచ్చు, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మావోయిస్టుల పేరు చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను, ఈ దేశంలో మూలవాసులైనటువంటి ఆదివాసులను ఈరోజు అమాయక ప్రజలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటుంది. కాబట్టి ఈరోజు ఆదివాసుల పైన దాడులు ఆపాలి, ఈరోజు ఆదివాసుల అహనాన్ని కూడా ఆపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన దేశం వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్తో కూడా యుద్ధం విరమించి శాంతి చర్చలు కొనసాగిస్తూ ఉన్నది. శాంతి చర్చలు కొనసాగించింది కాబట్టి ఈరోజు మన దేశ పౌరులతోని, మన దేశ పౌరులు ఉన్నటువంటి మావోయిస్టులు ఈరోజు పేదలు పేదలుగా ఉన్నారు. సమాజం మారాలి, దోపిడీ వ్యవస్థ పోవాలి, దోపిడీ లేని సమాజం కావాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి మావోయిస్టుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళతోని చర్చలు జరిపి సమస్యలు పరిష్కారం చేసి చర్చలు జరిపి ఎన్కౌంటర్ ఆపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏ విధంగా అయితే మన దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తోని కూడా చర్చలు జరిపింది కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మన దేశ పౌరులతోని కూడా మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు రక్షణ కల్పించాలి, ఆదివాసుల హక్కులు కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.